Kaja Crown Builders, Manopad mandal, Jogulamba Gadwal district.
Hello అందరికీ నమస్తే. ఈ హౌస్ వచ్చేసి మానవపాడ్ అమరవాయి గ్రామం. సైజ్ వచ్చేసి ఇంటి సైజు 26 35. ఇది వచ్చేసి గేట్ అన్నమాట, మెట్లు స్టెప్స్ అన్నమాట టెర్రస్కి. ఇది వచ్చేసి మెయిన్ డోర్. ఇది వచ్చేసి hall, open kitchen type. So మనకి పిఓపి టైప్లోనే సీలింగ్ టైప్ వేయించుకున్నాం. అంటే ఇది న్యూ మోడల్. మనకి కొంచెం మనీ కూడా కొంచెం ప్లేస్మెంట్స్ నుంచి ఫ్రీ ఉంటుంది అనమాట, అడ్జస్ట్మెంట్స్ కూడా. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్, సేమ్ పిఓపి టైప్లోనే సీలింగ్ అనమాట ఇది. చూడండి డోర్స్ కూడా. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అనమాట. సో వెస్టర్న్ ఉంటుంది. ప్యూరిఫై, గ్లీజర్ ఏవైనా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో క్వాలిటీగా ఉంటాయి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్, దేవుని గది అనమాట. ఇది కిచెన్. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్, కూలర్ ఏమైనా అటాచ్, డైనింగ్ టేబుల్ ఏమైనా సెట్టింగ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. సేమ్ ఇది కూడా పిఓపి టైప్లోనే సీలింగ్ అనమాట. Same type contrast same doors ఉంటాయి. టోటల్గా అంటే మొత్తం ఇట్లా ఉంటుంది హౌస్. మన ఇంటి కట్టించిన ఆయన పేరు కాజ్ అనమాట. మొత్తం టోటల్ మనీ వచ్చేసి ప్రీమియం ప్రైస్లోని 20 లాక్స్ అవుతుంది. ప్రీమియం అంటే ప్రీమియం ప్రైస్లో రిచ్ రాయల్గా ఉంటుంది హోమ్ అయితే. Thank you.